ఉమ్మడి కుటుంబాల వ్యవస్థలు ఏమైపోతున్నాయి అంటూ సుప్రీంకోర్టు కాస్తంత విస్మయం వ్యక్తం చేసింది ఒక కేసు వ్యవహారంలో. అసలు సుప్రీంకోర్టు కానీ న్యాయ వ్యవస్థలు కానీ వసుదైక కుటుంబాన్ని ఆకాంక్షిస్తాము, కానీ ప్రస్తుతం సమాజంలో ఆ పరిస్థితి ఎందుకు కనిపించట్లేదు అంటూ ప్రధానంగా ఒక తల్లి కోర్టును ఆశ్రయించింది. అది కూడా కింది కోర్టును ఆశ్రయించి, హైకోర్టును ఆశ్రయించి చివరికి సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. వివాదం ఏంటి అంటే తన ఇంటి నుంచి పెద్ద కుమారుడిని ఖాళీ చేయించాలని కోరుతూ ఓ తల్లి దాఖలు చేసిన పిటిషన్పై ధర్మాసనం తీర్పు వెలువరిస్తూ ఆ సందర్భంగా చేసిన వ్యాఖ్యలు ఈ వసుదైక కుటుంబానికి సంబంధించి. అంటే ప్రధానంగా కల్లు మాల్ అలాగే సమతోల దేవి ఈ ఇద్దరు దంపతులకు ముగ్గురు కుమార్తెలు, ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలట. కుమారులతో తల్లిదండ్రులకు సత్సంబంధాలే లేవు. అనారోగ్యాన్ని ఆసరాగా చేసుకుని తాను నిర్వహించే దుకాణాన్ని పెద్ద కుమారుడు స్వాధీనం చేసుకున్నాడు. అంటే తండ్రి ఒక వ్యాపారం చేస్తున్నాడు, దాన్ని పెద్ద కుమారుడు స్వాధీనం చేసుకున్నాడు, ఆరోగ్యం సరిగా లేదు అని చెప్పి తండ్రికి. అయితే స్వార్జితమైన ఇంటిని విక్రయించాలని కూడా ఒత్తిడి చేశాడంట. వంశపారపర్యంగా వస్తున్న ఇంట్లో వాళ్ళు ఉంటుంటే దాన్ని అమ్మేయాలని కూడా డిమాండ్ చేశాడట. అయితే కనీసం ఆ వ్యాపారం లాక్కున్నాడు, ఇంట్లో కూడా ఉండనివ్వట్లేదు. అలాగని చెప్పి తల్లిదండ్రులకు కనీసం తిండి కూడా పెట్టట్లేదు. అంటే దాన్ని భరణం అంటారు, ఆ భరణం కూడా చెల్లించట్లేదు. ఈ నేపథ్యంలోనే ఇల్లైనా ఖాళీ చేయాలి, లేదంటే ఆ దుకాణమైనా ఖాళీ చేయాలి అంటూ పెద్ద కుమారుని ఆదేశించాలి అని చెప్పి ట్రిబ్యునల్ని ఆశ్రయించారు. ఫస్ట్ ఈ కేసు కుటుంబ అప్పీలేట్ ట్రిబ్యునల్ని దాటి అలహాబాద్ హైకోర్టుకు వచ్చింది. చివరికి అలహాబాద్ హైకోర్టు నుంచి మళ్ళీ సర్వోన్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. అంటే కుమారుడికి కూడా ఆస్తిలో భాగం ఉంటుందని, దుకాణాన్ని అతను ఖాళీ చేయాల్సిన అవసరం లేదు అన్న హైకోర్టు తీర్పును తల్లిదండ్రులు సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. ఈ కేసు విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సొంత వారితో కూడా సఖ్యతగా ఉండలేకపోతున్నారు, తల్లి తండ్రి అలాగే కన్నబిడ్డలు ఎందుకు కలిసి ఉండలేకపోతున్నారు, వసుదైక కుటుంబాన్ని ఆకాంక్షించే సమాజంలో ఆ సాంప్రదాయంలో మనం బతుకుతున్నాం, కానీ ఏంటి ఈ వివక్ష, ఏంటి దారుణం అంటూ కాస్తంత విస్మయం వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. తదుపరి విచారణ అయితే వాయిదా వేసింది.